శ్రద్ధ తన క్యాబిన్లో కూర్చొని తను విరాట్ని తిడుతూ ఉంటుంది. ఈ పొగరుబోతు తన గురించి తను ఏమనుకుంటున్నాడు? నేను ఆయన్ని చూసి ఏం భయపడను, నేను ఆయన పర్సనల్ అసిస్టెంట్ అవ్వను, అయినా ఈ పొగరుబోతుకి నేను అక్షత్ సార్తో కలిసి పనిచేయడం వల్ల ఏం ప్రాబ్లం? చివరికి అక్షత్ సార్ కూడా ఈ కంపెనీకి ఓనరే మరియు ఆ పొగరుబోతు తమ్ముడే కదా. అయినా అక్షత్ సార్కి ఆ పొగరుబోతుకి భూమిన్ ఆకాశం అంత తేడా ఉంది. ఇంకా అక్షత్ విరాట్కి మిస్టర్ జిందాల్ ఫైల్ ఇవ్వడానికి వెళతాడు. అక్షత్ విరాట్ క్యాబిన్లోకి వెళ్లి విరస్తుందు ఉన్న చైర్లో కూర్చుంటాడు. విరాట్ తన ల్యాప్టాప్లో పనిచేస్తూ ఉంటాడు. తను అక్షత్ వైపు చూసి అంటాడు, నీకు ఇది కూడా చెప్పాలా? ఎవరి క్యాబిన్లోకి అయినా వచ్చేటప్పుడు నాక్ చేయడం ముఖ్యం అని. నువ్వు ఇలా ఎలా ఎవరి క్యాబిన్లోకి అయినా నాక్ చేయకుండా వస్తావ్? అక్షత్ అంటాడు, అన్నయ్య నేను మీ క్యాబిన్లోకి రావడానికి కూడా నాక్ చేయాలా, మిమ్మల్ని కలవడానికి కూడా? విరాట్ అంటాడు, అవును ఖచ్చితంగా, ఇది ఇల్లు కాదు ఆఫీసు, నువ్వు కూడా ఇక్కడ అందరిలాగా రూల్స్ ఫాలో అవ్వాలి అని అంటాడు. అక్షత్ కొంచెం విసుగ్గా అంటాడు, ఏంటి అన్నయ్య నేను మీ తమ్ముడ్ని రువుని కాదు, మీరు నన్ను మీ తమ్ముడిలా ట్రీట్ చేయండి. సరే ఇవన్నీ వదిలేయండి, నేను మీకోసం ఒక గుడ్ న్యూస్ తీసుకువచ్చాను అని అంటాడు. విరాట్ తన వైపు కోపంగా చూస్తూ, గుడ్ న్యూస్ అది కూడా నువ్వా, ఏంటో చెప్పు ఆ గుడ్ న్యూస్ అని అంటాడు. అక్షత్ విరాట్ వైపు మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్ ఫైల్ ఇస్తూ, మీరు నాకు 10 రోజుల టైం ఇచ్చారు కదా, ఫైనల్లీ ఈ ప్రాజెక్టు మన సొంతం అయింది అని ఆ ఫైల్ విరాట్కి ఇస్తాడు. విరాట్ ఒక రాయల్ స్మైల్తో ఆ ఫైల్ తీసుకొని తన టేబుల్ మీద పెట్టి విరాట్ అంటాడు, రియల్లీ ఆ అమ్మాయి హెల్ప్తో వల్ల నీలాంటి వాళ్ళు కూడా మారతారా? నేను ఈరోజు మొదటిసారి చూస్తున్నాను. అక్షత్ అంటాడు, అవును అన్నయ్య నేను అయితే చెప్తాను, శ్రద్ధ ని మన కంపెనీలో మేనేజర్ని చేయాలి, తన ఐడియాలు చాలా బెస్ట్, I think తను మన కంపెనీకి చాలా గుడ్ ఎంప్లాయ్ అవుతుంది. విరాట్ అంటాడు, నీకు అనిపించడం లేదా నువ్వు ఆ అమ్మాయిని కొంచెం ఎక్కువే పొగుడుతున్నావు అని? అక్షత్ అంటాడు, లేదు అన్నయ్య, శ్రద్ధలో ఏదో స్పెషల్ ఉంది, తను అందరిలా కాదు. విరాట్కి అక్షత్ శ్రద్ధని పొగడటం చూసి కోపం వస్తుంది. తను తన కోపం కంట్రోల్ చేసుకోలేక అంటాడు, సరే ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు, నాకు కొంచెం పని ఉంది. అక్షత్ అంటాడు, అరే.
వెళతాను బ్రో, ఇంత తొందర ఏముంది మీరు నన్ను ఇక్కడ నుండి పంపించడానికి? అయినా నేను మిమ్మల్ని ఇది అడగడానికి వచ్చాను, ఇంతకీ మీరు కవిత గారి కూతురి పెళ్లికి వెళుతున్నారా లేదా అని అంటాడు. విరాట్ కొంచెం ఆలోచిస్తూ, ఇప్పుడు అయితే నాకు మీటింగ్ ఉంది మిస్టర్ మలిక్తో, తర్వాత చూస్తాను అని అంటాడు. అక్షత్ సరే బ్రో, మీరు నన్ను అక్కడే కలవండి, నేను వెళుతున్నాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సాయంత్రం 6 గంటలు అవుతుంది. అందరూ ఎవరి క్యాబిన్ వాళ్ళు క్లోజ్ చేసి వాళ్ల ఇంటికి వెళుతున్నారు. అప్పుడే శ్రద్ధకి గుర్తుకు వస్తుంది తను కవిత గారి పార్టీకి వెళ్ళాలి అని ఆవిడ తనని స్పెషల్గా ఇన్వైట్ చేసింది. అప్పుడే తను తన సామాన్ తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. తను విరాట్ క్యాబిన్ వైపు చూసి అంటుంది, ఈ పొగరుబోతు క్యాబిన్ ఇంకా ఓపెన్ చేసి ఉంది, ఏంటి ఈయన ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని అంటూ కొంచెం విరాట్ క్యాబిన్ ముందుకు వెళ్ళి చూస్తుంది. విరాట్ తన చైర్లో కూర్చొని ఏదో పేపర్స్ చదువుతూ ఉంటాడు. శ్రద్ధ అంటుంది, ఈ పొగరుబోతు ఇంకా ఆఫీసులోనే ఉన్నాడు అంటే ఈయన పార్టీకి రావడం లేదు, మంచిదే అయింది, ఈ పొగరుబోతు పార్టీకి వస్తే నన్ను ప్రశాంతంగా పార్టీ కూడా ఎంజాయ్ చేయనివ్వడు అని తను అక్కడ నుండి మూతి ముడుచుకొని వెళుతుంది. అప్పుడే విరాట్ శ్రద్ధ అక్కడ నుంచి వెళ్లడం చూసి తన క్యాబిన్లో ఉన్న కడికి దగ్గరకి వెళ్లి నిలబడతాడు. అక్కడ నుండి తనకి బయట మొత్తం కనిపిస్తుంది. శ్రద్ధ ఆఫీసు నుండి బయటకి వస్తుంది. శ్రద్ధ రోడ్డు మీద నిలబడి టాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. విరాట్ నవ్వుతూ ప్రేమగా శ్రద్ధని చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్షత్ విరాట్ ని పలుస్తాడు. అక్షత్ విరాట్ క్యాబిన్లోకి వచ్చి విరాట్ ని పలుస్తాడు. కానీ విరాట్ శ్రద్ధని ఎంత ధ్యాసగా చూస్తున్నాడు అంటే తనకి అక్షత్ గొంతు అస్సలు వినిపించడం లేదు. అక్షత్కి విరాట్ కిటికీ దగ్గర నిలబడి ఎవర్నో అంత ధ్యాసగా చూడటం, తన గొంతు కూడా తనకి వినిపించకపోవడం తనకి వింతగా అనిపిస్తుంది. అక్షత్కి నమ్మబుద్ధి కావడం లేదు. తను తన విరాట్ అన్నయ్యే నా అని అక్షత్ తనలో తాను అనుకుంటాడు. అన్నయ్యకి ఏమైంది, తను ఎప్పుడూ విండో ఓపెన్ కూడా చేయనివ్వడు, ఇప్పుడు అక్కడ నిలబడి ఇంత ధ్యాసగా ఎవర్ని చూస్తున్నారు అని అక్షత్ మెల్లగా విరాట్ దగ్గరకి వెళ్లి తన భుజం మీద చేయి పెట్టి అంటాడు, అన్నయ్య ఏమైంది, మీరు ఎవర్ని చూస్తున్నారు అని అంటాడు. విరాట్ అక్షత్ ని చూసి గాబరా పడుతూ వెంటనే విండో క్లోజ్ చేసి అంటాడు, నువ్వు మళ్ళీ నా క్యాబిన్ లోకి నాక్ చేయకుండా వచ్చావా, నన్ను పలవచ్చు కదా నువ్వు అని అంటాడు. అక్షత్ విండో వైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. విరాట్ తన చేయి పట్టుకొని, ఇది నా క్యాబిన్, నా ఇష్టం వచ్చిన చోట నిలబడతాను, నా ఇష్టం వచ్చిన చోట చూస్తాను, దీనిలో నీకు ఏంటి ప్రాబ్లం అని అంటాడు. బ్రో, మీరు ఎందుకు గాబరా పడుతున్నారు? నేను కేవలం విండో దగ్గరకి వెళుతున్నాను, మీ వస్తువులు ఏం దొంగిలించడం లేదు. మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు అంటే మీరు ఏదో దొంగతనం చేస్తుంటే నేను మిమ్మల్ని పట్టుకున్నట్లు. విరాట్ అంటాడు, అరే నేను ఎందుకు టెన్షన్ పడుతున్నాను అని తను వచ్చి తన చైర్లో కూర్చుంటాడు. అక్షత్ అంటాడు, సరే అయితే మీరు ఇంత ధ్యాసగా ఎవర్ని చూస్తున్నారు? మీకు నా గొంతు కూడా వినిపించలేదు, నేను మిమ్మల్ని ఎన్నిసార్లు పిలిచాను అని అంటాడు. విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు కొంచెం ఎక్కువ చేస్తున్నావు, నేను ఎవర్ని చూస్తాను, నేను కేవలం అక్కడ నిలబడ్డాను. అక్షత్ విరాట్ వైపు వింతగా చూస్తూ అంటాడు, అయితే మీరు అక్కడే ఓరికే నిలబడ్డరా? అలా అయితే జరగదు, మీరు అక్కడ నిలబడి ఖచ్చితంగా ఎవర్నో చూస్తున్నారు అంటూ అక్షత్ మళ్లీ విండో వైపు వెళతాడు. విరాట్ వెంటనే అక్షత్ చేయి పట్టుకొని అంటాడు, నేను ఎవర్ని చూడటం లేదు, ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావ్, ఏం పని ఉంది నీకు నాతో అని అంటాడు. అక్షత్ అంటాడు, బ్రో మీరు కవిత గారి పార్టీకి వెళుతున్నారా? నేను కూడా అక్కడికే వెళుతున్నాను, మనం కలిసే వెళదాం అని అంటాడు. విరాట్ అంటాడు, నేను నీకు చెప్పాను కదా, ఇప్పుడు నాకు మిస్టర్ మలిక్తో మీటింగ్ ఉంది అని, టైం దొరికితే నేనే వెళతాను, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇప్పుడు వెళ్ళు ఇక్కడ నుండి అని అంటాడు. అక్షత్ విరాట్ని ఆట పట్టిస్తూ అంటాడు, బ్రో నువ్వు నిజమే చెప్తున్నావు కదా, మీరు ఎవర్ని చూడటం లేదు కదా? లేదు, అక్కడ ఎవరో ఉన్నారు, మీరు వాళ్లనే చూస్తున్నారు అని అంటాడు. విరాట్ కోపంగా అంటాడు, నీకు ఏమనిపిస్తుంది, నేను అబద్ధం చెప్తున్నానా, నీకు నా మెడ మీద నమ్మకం లేదా అని అక్షత్ వైపు వెళతాడు. అక్షత్కి అర్థం అవుతుంది విరాట్ చాలా కోపంగా తన వైపే వస్తున్నాడు అని. అక్షత్ అంటాడు, బ్రో నువ్వు నా దగ్గరకి ఎందుకు వస్తున్నావ్, నేను వెళుతున్నాను, మీరు కూర్చోండి అని అక్షత్ అక్కడ నుండి వెంటనే వెళ్ళిపోతాడు. శ్రద్ధ తన ఇంటికి వస్తుంది.
శ్రద్ధ తన రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పనుకుంటుంది. తను చాలా అలసిపోయింది. ఇంకా సాయంత్రం 7 గంటలు అవుతుంది. కవిత గారి పార్టీ స్టార్ట్ అవుతుంది. గెస్ట్లు అందరూ వస్తూ ఉంటారు. కానీ కవిత గారు మాత్రం తన బాస్ విరాట్ సింఘానియా మరియు తన బెస్ట్ ఫ్రెండ్ శ్రద్ధ కోసం వెయిట్ చేస్తూ అటు ఇటు చూస్తూ వాళ్ళు ఇద్దరూ ఇంకా ఎందుకు రాలేదు అని చూస్తుంటుంది. అప్పుడే ఆవిడ శ్రద్ధకి ఫోన్ చేస్తుంది. శ్రద్ధ తన బెడ్ మీద ప్రశాంతంగా పనుకుని ఉంటుంది. తను తన ఫోన్ తీసి చూసి తనలో తాను అనుకుంటుంది, అరే యార్, నేను ఈ విషయం ఎలా మరచిపోయాను, ఇప్పుడు నాకు ఖచ్చితంగా తిట్లు పడతాయి అని ఫోన్ తీసి హెలో అని అంటుంది. అప్పుడు కవిత గారు అంటుంది, అరే శ్రద్ధ, నువ్వు ఇంకా ఎందుకు నా పార్టీకి రాలేదు, నీకు అసలు గుర్తుందా లేదా, నువ్వు ఎక్కడ ఉన్నావు, త్వరగారా అని అంటుంది. శ్రద్ధ అంటుంది, అరే నేను ఇప్పుడే వస్తున్నాను, కొద్దిసేపట్లోనే అక్కడ ఉంటాను అని అంటుంది. కవిత గారు సరే నేను నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని ఫోన్ కట్ చేస్తుంది. శ్రద్ధ అంటుంది, ఇప్పుడు అయితే ఖచ్చితంగా వెళ్లే తీరాలి, కానీ నేను ఏ డ్రెస్ వేసుకోవాలో, నేను అయితే డ్రెస్ కూడా కొనుక్కోలేదు అని శ్రద్ధ బెడ్ మీద నుండి లేచి తన కబార్డ్ తెరిచి ఏ డ్రెస్ వేసుకోవాలో చూస్తూ ఉంటుంది. శ్రద్ధకి ఏం అర్థం కావడం లేదు తను ఏ డ్రెస్ వేసుకోవాలో, ఎందుకంటే తను డ్రెస్ కూడా సెలెక్ట్ చేసుకుని పెట్టలేదు. అప్పుడే శ్రద్ధ అక్కడే ఉన్న ఒక పింక్ కలర్ ఫ్రాక్ సూట్ చూసి అంటుంది, హా ఇది బానే ఉంటుంది, అయినా ఇది ఏమైనా నా పెళ్ళా, ఇదే వేసుకుంటాను అని శ్రద్ధ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. శ్రద్ధ ఆ ఫ్రాక్లో చాలా అందంగా ఉంది. తను హెయిర్ స్టైల్ చేసుకొని తన కళ్ళకి కాజల్ మరియు రెడ్ లిప్స్టిక్ వేసుకుని ఒక చిన్న నల్లటి స్టిక్కర్ పెట్టుకుంటుంది. శ్రద్ధ ఒక ప్రిన్సెస్ లా కనిపిస్తుంది. శ్రద్ధ తన దుపట్టా ని పార్టీకి తగిన విధంగా స్టైల్ చేసుకుంటుంది. తరువాత తను హీల్స్ వేసుకుని పార్టీకి బయలుదేరుతుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.